రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేదు, హైదరాబాద్ మనం తెలంగాణ వాళ్ళకు వదిలేసి వచ్చాము, కనుక మనకు అద్భుతమైన రాజధాని ఉండాలి అని ప్రజలందరూ ఆశించారు. ఎందుకంటే అప్పుడు వీళ్ళు అనుకుంటున్న విధానం వేరు, వాళ్ళ దృష్టిలో అలా ఉంది. హైదరాబాదు గొప్ప నగరం, అది పెద్ద ఆదాయాన్ని తెచ్చిస్తుంది, ఇంతకాలం దాన్ని మనం అభివృద్ధి చేశాం, ఈరోజు వదులుకొని వచ్చాం, మనకి ఇప్పుడు రాజధాని లేదు అని ఒక వెలితిగా ఫీల్ అయ్యేటట్టు నాయకులు కూడా చేశారు. వాస్తవానికి రాజధాని అంటే పరిపాలనా భవనాలు తప్ప మరేం ఉండదు. కానీ అదొక ఊహ, ఒక భ్రమ కలిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. అమరావతి పేరుతో రాజధాని ఇక్కడ నిర్మిస్తాం, రాజధానికి సంబంధించి భూములు ఇవ్వమన్నాడు, భూములు ఇచ్చారు. ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి కూడా అమరావతిని సమర్థించాడు. ఇప్పుడు ఇస్తున్న భూములు కాదు, ఇంకా భూములు కావాలని ఆయన కూడా అసెంబ్లీలోను ఇతరత్రా కూడా ప్రకటన చేశాడు. దాన్నే తర్వాత తెలుగుదేశం పార్టీకి ఆయన అతను క్వశ్చన్ చేశారు. సో ఆ తర్వాత ఆ నాలుగేళ్లలోనూ వాళ్ళకి రాజధానికి సంబంధించిన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళటంలో సమయం సరిపోలేదు. తర్వాత వెంటనే జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి దానికి దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్కి లక్ష కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. తర్వాత ఇంకా దాని భవనాలన్నిటికీ లక్షల కోట్లు ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు పెట్టినందువల్ల దాని మీద జనరేట్ చేసే ఆదాయం సుదీర్ఘకాలం తర్వాత కానీ మన చేతుల్లోకి రాదు. పైపెచ్చు తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆయన అనుచరులకి ఐదు నుంచి పదివేల ఎకరాల సొంత భూములు ఉన్నాయి. ఆ భూముల్ని వాళ్ళు ఇన్సైడర్ ట్రేడింగ్ ద్వారా కొనుక్కున్నారు. ఇక్కడ పెడదామని చెప్పేసి ముందుగా నిర్ణయించుకుని అతి తక్కువ ధరలకు వాళ్ళు ఎక్వైర్ చేశారు. ఆ చేసిన భూముల్ని గవర్నమెంట్ సొమ్ముతో డెవలప్ చేసి కోట్ల రూపాయలకు అమ్ముకుందామని వాళ్ళు ఆశిస్తున్నారు. కనుక దానికి నేనెందుకు సహకరించాలి అని అతను అనుకున్నాడని కూడా ఒక వార్త. సో ఈ రకంగా దాన్ని పక్కన పెట్టి మూడు రాజధానులు అని చెప్పి ప్రధానంగా విశాఖపట్నం రాజధాని, కర్నూలు ఒక కోర్టు, ఇక్కడ ఉన్న అసెంబ్లీని అలాగే ఉంచేద్దామని చెప్పి మూడు రాజధానుల ప్రపోజల్ తెచ్చాడు. దాని మీద అమరావతి రైతులు కానీ తెలుగుదేశం పార్టీ కానీ విరుచుకుపడింది. ఐదు సంవత్సరాలు అది అలాగా నిద్ర నిద్రాణంగా జరిగిపోయింది పరిస్థితులు. తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇప్పుడు మళ్ళీ అమరావతి మీద ఆశలు చెలరేగినాయి. కానీ ఇప్పుడు రియల్ ఎస్టేట్ దారుణమైన పతనమైన స్థితిలో ఉంది. రియల్ ఎస్టేట్కి ఏమాత్రం డిమాండ్ లేని స్థాయికి దిగజారింది దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా. ఈ పరిస్థితుల్లో పరిస్థితి పైపెచ్చు రాష్ట్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా ఇదిలో ఉంది, తక్కువలో ఉంది. కనుక కేంద్రం చూస్తే కేంద్రం గ్రాంట్లు ఏమి ఇవ్వట్లేదు, కావాలంటే అప్పులు ఇప్పిస్తానంటుంది. కనుక ఎక్కడ అప్పులు దొరుకుతాయో అప్పులు ఆ అప్పులు తీసుకొచ్చి ఇక్కడ ఎంత పోసినా కూడా చాలనంత పెద్ద గొయ్యి ఉంది. దాన్ని పూడ్చేందుకు ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉంది. ఈ ప్రయత్నిస్తున్న క్రమంలో దానికి అనేకమైన చిక్కులు ఎదురవుతున్నాయి. ఆ చిక్కులు ఎదురవుతున్న క్రమంలో చంద్రబాబు నాయుడు అధికారంలో వచ్చిన కొత్తలోనే పరిశ్రమలు ఇక్కడ రావడానికి ఆలస్యం అవుతుంది, పారిశ్రామికవేత్తలు తిరిగి మళ్ళీ జగన్ వస్తే పరిస్థితి ఏంటి అని అడుగుతున్నారని చంద్రబాబు నాయుడే ముందు ఆ పదాన్ని బయటికి తీసుకొచ్చాడు. సో మళ్ళీ జగన్ వస్తే దాంతో ప్రతి వాళ్ళు మళ్ళీ జగన్ వస్తే అమరావతి పరిస్థితి ఏంటి, అమరావతిని అతను యాక్సెప్ట్ చేస్తాడా, లేదంటే అమరావతిని మళ్ళీ మార్చేసి గందరగోళం చేస్తాడా అనే అనుమానాలు ప్రతి వాళ్ళు వచ్చాయి. అప్పుడు వీళ్ళు పదే పదే మళ్ళీ జగన్ రాడు, మేము రానీయం, వచ్చే అవకాశం లేదు, ఆ భూతాన్ని పూర్తి చేస్తాం, ఈ రకమైన మాటలతో వీళ్ళు చెప్తూ వస్తున్నారు. అసలు ఈ సమస్యని, ఆ పదాన్ని తీసుకొచ్చిందే వీళ్ళు, మళ్ళీ జగన్ వస్తే అని పారిశ్రామికవేత్తలు అంటున్నారని, ఆ తర్వాత మేము రానీయం అంటుందే వీళ్ళు. వాస్తవానికి రానీయపోవడానికి వీళ్ళకేం అర్హత ఉంటుంది? మొదట్లో చంద్రబాబు నాయుడు రాష్ట్ర విభజనప్పుడు అధికారంలోకి వచ్చినప్పుడు ఐదేళ్ల పాటు ఉన్న తర్వాత ఒకసారిగా ఇరవై మూడు సీట్లకి ఆయన పడిపోయారు. మరి ఆయన చేసిన మహారా మహాపరాధం ఏంటో ఆయనకే తెలియలేదని ఆ రోజు ఆయన చెప్పారు. తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పుడు తర్వాత పదకొండు సీట్లకు పడిపోయాడు. కనుక ప్రతి ఐదు సంవత్సరాలకి ప్రజలే నిర్ణయిస్తారు, మనం మీరు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ నిర్ణయించడానికి ఏం ఉండదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం విపరీతమైన యాంటీ ఇంకంబెన్సీ ఎదుర్కొంటుంది. నేను చెప్పిన వాగ్దానాలు చేయలేదు, ఆ తర్వాత రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేదు, అమరావతిని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళటం లేదు చెప్పినంతగా. ఒకవేళ ఇప్పుడు అమరావతి మీద ప్రజలకు కూడా అనుమానం వచ్చింది, దీన్ని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళకపోతే ఈ పెట్టుబడులంతా కూడా స్టక్ అయిపోతాయి. ఇంక రాష్ట్రంలో ఎంతసేపు చూసినా అమరావతి మీదనే పెట్టుబడులు తప్ప ఇతరత్ర ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు పెట్టినా కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యే వాటికి కూడా ఈ ప్రభుత్వం పెట్టలేకపోతుంది. ఒక ఎనిమిది వేల కోట్లతో మెడికల్ కాలేజీ అద్భుతంగా నడపగలిగే అవకాశం ఉన్నప్పుడు కూడా దాన్ని పెట్టలేనంటుంది. ఇట్లా రకరకాల ఒక పది కోట్ల రూపాయలతో ఉల్లిపాయలు కొనవచ్చు అన్నా కూడా ప్రభుత్వం మూడు రోజులు పర్చేజ్ చేసి ఆగిపోయింది. ఇలా రాష్ట్రంలోని ఇతర అనేక సమస్యల్ని అడ్రస్ చేయలేకపోతుంది ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పుడు. అలాంటి పరిస్థితుల్లో అమరావతి కోసం వేల కోట్ల రూపాయల్ని అనేక చోట్ల రైజ్ చేయడం, దాని మీద పెట్టడం ప్రజలకి హర్షణీయంగా అనిపించడం లేదు. ఈ పరిస్థితుల్లోనే జగన్ వస్తే జగన్ వస్తే అనే మాటకి కొంచెం ప్రధా ఆదరణ కొంచెం ప్రజల్లోకి వెళ్ళింది ఆ మెసేజ్. దాని మీద ఇప్పుడు ఒక ఈహా టీవీ కాన్క్లేవ్లో సజ్జల రామకృష్ణారెడ్డి మీ డెసిషన్ ఏంటి, మీ స్టాండ్ ఏంటి అమరావతి మీద అడిగినప్పుడు పూర్తి స్పష్టంగా కాకపోయినా అతను కొన్ని రకాల సమాధానాలు చెప్పారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఈ అమరావతిని సమర్థించిన మాట నిజమే. అయితే ప్రభుత్వ భూమి యాక్వైర్ చేస్తారు, అటవీ భూమి యాక్వైర్ చేస్తారు, దానివల్ల ఎవరితో ఏం సమస్య ఉండదు, దాంట్లో కట్టిన వరకు భవనాలు కట్టుకుంటారు, మిగతా భూమి అంతా కూడా కావాల్సిన విధంగా అమ్ముకుంటారు. ప్రభుత్వ భూమి యాక్వైర్ చేసినాక ప్రభుత్వానికి అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, భవనాలు కడితే ప్రభుత్వ భూమికి విలువ వస్తుంది. ఆ వచ్చిన డబ్బులతోనే చిన్న చిన్నగా రాజధాని కట్టుకుంటా పోతారు అనుకుని మేము సమర్థించాం. తర్వాత మేము అధికారంలోకి వచ్చినాక ఈయన ఈ పార్టీకే యాక్వైర్ చేసిన ల్యాండ్ మీద ఇన్ఫ్రాస్ట్రక్చర్కే లక్ష కోట్లు అవుతుంది, ఇంకా డెవలప్మెంట్కి మరొక లక్ష కోట్లు అవుతుంది. కనుక ఇలా పెట్టుకుంటూ పోతే ప్రజలకి మనం సంక్షేమ పథకాలు కానీ ఇతరత్ర సహాయం కానీ అందించలేం అని మేము ఆగిపోయాం. అందుకనే సింపుల్గా మేము వైజాగ్లో కొంత ఇక్కడ కొంత, కర్నూలులో కోర్టు ఇలా నిర్ణయించుకున్నాం అని ఆయన అన్నాడు. అసలు మీ స్టాండ్ ఏంటి అని అడిగిన ప్రశ్నకి మీరు ఇప్పుడైనా సరే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ రూపంలో ఇస్తే మీరేమైనా కట్టండి, అప్పులు తీసుకొచ్చి కట్టకండి. ఎందుకంటే అప్పులు తీసుకొచ్చి కడితే ఆ సొమ్ముని తీర్చుకోవడం చాలా కష్టం అవుతుంది. ఒక లక్ష కోట్లు తీసుకొచ్చి కడితే సంవత్సరానికి ఆరు వేల కోట్ల రూపాయలు వడ్డీ రూపంలో చెల్లించాల్సి వస్తుంది. అంత మొత్తంలో చెల్లిస్తూ దాని మీద వచ్చే రిటర్న్స్ సుదీర్ఘకాలం తర్వాత కానీ దాని మీద ఫలాలు రావు. అంటే ఒక ఇరవై ఏళ్ళు పడితే కానీ అదంతా కూడా డెవలప్ అయ్యి దాని నుంచి ఎనికి రాదు. అది కాకుండా అక్కడ పరిశ్రమలు పెట్టడానికి అవకాశం లేదు. అంత విలువైన భూమిని కొన్ని పరిశ్రమలు, ఫ్యాక్టరీలు ఎవరు పెట్టరు. కావాలంటే వేరే చోట పరిశ్రమలు పెట్టుకుని అక్కడ ఆఫీసులు పెట్టుకుంటారు. కనుక డెవలప్మెంట్ అనేది అక్కడ రిటర్న్స్ ఇచ్చే రకంగా ఉండదు. అది కేవలం ఒక గొప్ప నగరంగా ఉండటమే తప్ప దాని మంచి రిటర్న్స్ చాలా ఆలస్యంగా వస్తాయి. కనుక గుంటూరు విజయవాడ మధ్య ఒక ఐదు వందల ఎకరాలు వెయ్యి ఎకరాలు ప్రభుత్వ భూమి యాక్వైర్ చేసి అందులో పరిపాలనా భవనాలు కట్టి అమరావతిలోనే మేము పాలన చేస్తాం, కానీ మిగతా వాటిని కూడా డెవలప్ చేస్తాం అంటూ పూర్తి స్పష్టత లేని సమాధానం ఇచ్చినప్పటికి కూడా మనకు అర్థమైంది ఏంటంటే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి వస్తే అమరావతిలో ఇప్పుడు ఈ యాక్వైర్ చేసింది మొత్తాన్ని కూడా వేరే పర్పస్కే మళ్ళిస్తాడు. ఆ గుంటూరు అమరా గుంటూరు విజయవాడ మధ్య ఒక ఐదు వందల వెయ్యి ఎకరాలు ప్రభుత్వ భూమిని యాక్వైర్ చేసి అక్కడ భవనాలు కట్టేసి ఇక ఈ మొత్తాన్ని ఇక్కడ ఉన్న కట్టిన భవనాలని మాత్రం ఉపయోగించుకొని మిగతా దాన్ని మొత్తాన్ని డెవలప్ చేసే అవకాశం ఉండదు అని మాత్రం అతను చెప్పిన మాటల్లో అభిప్రాయంగా ఉంటుంది. కనుక జగన్మోహన్ రెడ్డి కనుక వస్తే, ఒకవేళ వస్తే ఖచ్చితంగా అమరావతికి సంబంధించి ఇప్పుడు చేస్తున్న ఆలోచనలు ఏమీ ఉండవు. బహుశా ఇప్పుడు కొద్ది దూరం నడిచినవి ఏమన్నా ఉంటే అవి నెమ్మదిగా పూర్తి అవుతాయేమో కానీ పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడుకు ఉన్నంత, చంద్రబాబు నాయుడు ఊహించినంత ఆలోచన అంతా కూడా ఐకానిక్ టవర్స్ అని అవన్నీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి వస్తే కట్టే అవకాశం ఉండదు. కనుక ఇప్పుడే కొత్త భూమి ఎక్వైర్ చేయాలంటే రైతులు గతంలో ఇచ్చిన రైతులకు న్యాయం చేయలేదు, మా భూమి ఎక్వైర్ చేస్తే మీరు తర్వాత మేము ఇబ్బందుల్లో పడతామని చెప్పేసి కొత్తగా ఒక నలభై వేల ఎకరాలు ఎక్వైర్ చేయడానికి రైతులు అడ్డుపడుతున్నారు. అది కాకుండా మొత్తం భూమి మధ్యలో మధ్యలో కొంత మూడు వేల ఐదు వందల ఎకరాలు ఒక పద్దెనిమిది వందల మంది రైతులది ఉంది. వాళ్ళు ఇంకా ప్రభుత్వానికి ఆ భూమి ఇవ్వలేదు. వాళ్ళ ఆ భూమి రేపు భూసేకరణ లేకపోతే భూమి యాక్వైర్ చేయటమా అన్న దాని మీద వివాదం అలాగ నడుస్తూ ఉంది. వాళ్ళు ఇవ్వకపోతే అసలు మెయిన్ సీడ్ యాక్సెస్ రోడ్లు వేయది కాదు. ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్కి దీనికి మధ్య ఉన్న రోడ్డు ఇవ్వ వేయాలంటే కూడా మెయిన్ రోడ్డు కనెక్ట్ చేయాలన్నా కూడా ఆ భూములు ఇవ్వాల్సి ఉంది. ఇలాంటి చిక్కు సమస్యల మధ్య రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దిగుబడి దిగబడి ఉన్న సందర్భంలో ఈ రియల్ ఎస్టేట్ చాలా బలహీనంగా ఉన్న